అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఫార్టీ. అక్షర అభయ్ ఇంటి నుండి వెళ్ళిందే కానీ అతను చేసిన పనికి కోపం వస్తుంటే అది తగ్గించుకోవడానికి అటు ఇటు తిరుగుతూనే ఆ దొంగ మొహం ఆస్తి కోసం పెళ్లి చేసుకుంటుందని తెలిసి కూడా చేసుకుంటున్నాడంటేనే నేను డౌట్ పడాలి కదా, ఈ మహానుభావుడు దాన్ని యాక్సెప్ట్ చేసేసాడు అని పెళ్లి దాకా వచ్చేసరికి కాపురం చేయడానికి కూడా ఫిక్స్ అయిపోయినట్టున్నాడు. బుజ్జి అంట బుజ్జి, బజ్జీ ఏం కాదు, అదొక ముచ్చు మొహంది, మళ్ళీ దానికి ఒక ముద్దు పేరు బుజ్జి అంటూ. నేను ఆ ఇంట్లో నుండి వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే దాని మీద అంత ప్రేమ కోరిక అన్నీ పుట్టుకొచ్చాయేమో. నేను ఇక్కడే ఉంటే ఈయన గారు నన్ను కాదని దాని మెడలో తాళి కట్టినా కట్టేస్తాడు. నేను అక్కడ ఉంటే అయినా ఈ సార్ గారు వేషాలు వేయకుండా ఉంటాను, లేదంటే ఇదిగో ఇలానే డ్రీమ్స్లో తేలుతూ లాస్ట్కి పెళ్ళికి ముందే డ్రీమ్స్లో కాకుండా రియల్గా ఫస్ట్ నైట్ చేసుకున్నా చేసుకుంటాడు అని అభయ్ని తిట్టుకుంటూ పడుకుంటుంది. అభయ్ మాత్రం అక్షర్తో క్లోజ్గా ఉండడంతో తన ఫోటోను చూస్తూ తనతో మాట్లాడుతూ ఆ హ్యాపీనెస్లో హ్యాపీగా నిద్రపోతాడు. పొద్దున్నే లేచిన అక్షర్కి హాల్లో కూర్చుని పేపర్ చదువుతున్న సుధాకర్ గారిని చూడగానే కోపం వచ్చి, నైటు ఎన్నింటికి వచ్చారు అంటుంది. సుధాకర్ గారు, బస్సు దొరకలేదురా అందుకే లేట్ అయ్యింది అంటారు. అక్షర కోపంగా, హా అందరికీ ఏదో ఒక సాకు ఉండనే ఉంటుంది వాళ్ళని వాళ్ళు సమర్థించుకోవటానికి అంటూ అరుస్తూ బ్రష్ చేసుకుని వస్తుంది. సుధాకర్ గారు, తలనొప్పిగా ఉంది కాస్త కాఫీ ఇవ్వరా అంటారు. అక్షర, కాఫీనేగా ఇస్తాలేండి అంటూ కిచెన్లోకి వెళ్తుంది. సుధాకర్ గారు అక్షర్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అక్షర, ఏంటి అలా చూస్తున్నారు, నా మొహంలో నా ఒకరు కనిపిస్తున్నారా అంటుంది. సుధాకర్ గారు, బంగారు తల్లి నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతారు. అక్షర, నేను బాలేను అంటే నన్ను కాదని వేరే వాళ్ళని కూతురుగా తెచ్చుకుంటారా అని వెటకారంగా అంటూ స్నానం చేయడానికి వెళ్తుంది. సుధాకర్ గారు మనసులో, ఏమైంది అక్షర్కి, ఎప్పుడూ లేనిది ఈరోజు ఏంటి ఇలా మాట్లాడుతుంది, ప్రతిదానికి చిరాకు పడుతుంది అనుకుంటూ ఉండగానే కాంతమ్మ అక్షరమ్మ అంటూ వస్తుంది. సుధాకర్ గారు, ఏంటి కాంతమ్మ పొద్దున్నే ఎలా వచ్చావు అంటారు. కాంతమ్మ, అక్షరమ్మ కోసం వచ్చాను బాబు అంటుంది. సుధాకర్ గారు, స్నానానికి వెళ్ళినట్టుంది కాంతమ్మ, కూర్చో వస్తుందిలే అంటారు. కాంతమ్మ, అదేంటి బాబు అక్షరమ్మ ఎప్పుడు ఇంత లేటుగా లేవదే అంటుంది అనుమానంగా. సుధాకర్ గారు, లేటుగా లేవడం ఒక్కటే కాదు కాంతమ్మ, ఎందుకో ఊరికే చిరాకు పడుతుంది కూడా అంటారు. కాంతమ్మ, అభయ్ బాబు ఏమన్నా అన్నాడేమో బాబు అంటుంది. సుధాకర్ గారు, అభయ్ అనడం ఏంటి, నిన్న నేను లేనప్పుడు ఇంటికొచ్చాడా అంటారు.
కాంతమ్మ, కాదు బాబు గారు, అభయ్ బాబు ఫోన్ కోసం అక్షరమ్మ రాత్రి ఇంటికి వచ్చింది. అభయ్ బాబు రూమ్లోకి వెళ్ళే వరకు మెలకుగానే ఉన్నాను. ఆ తర్వాత నేను నిద్రపోయాను. అక్కడేం జరిగిందో నేను అడగలేదు, అందుకే ఇప్పుడు అడుగుదామని వచ్చాను అంటుంది. సుధాకర్ గారు, అభయ్ ఫోన్ కోసం అక్షర ఎందుకు వెళ్ళింది అంటారు. కాంతమ్మ, అభయ్ బాబు ఏదో ఫోన్లో చూసి కోపంగా వెళ్ళిపోయారని సుధాకర్ బాబు, అభయ్ బాబు ఏదో దాస్తున్నాడని అక్షరమ్మ అనుమానం, అందుకే ఫోన్ చూస్తే ఏదన్నా తెలుస్తుందని వచ్చింది అని చెబుతుంది కాంతమ్మ. సుధాకర్ గారు, అంటే రాత్రి ఏదో జరిగింది, అందుకే ఆ అక్షర పొద్దునుండి కోపంగా ఉంది అంటారు. కాంతమ్మ, అవునా, ఏమైందో బాబు మరి అంటుంది. ఇంతలో అక్షర బయటకు వస్తూ, ఏంటి కాంతమ్మ ఎలా వచ్చావు అంటుంది. అక్షర మాటల్లో తేడా ఇట్టే అర్థమైపోయింది కాంతమ్మకి. అందుకే ఏం లేదు అక్షరమ్మ, సుధాకర్ బాబు గారితో పనుండి వచ్చానులే అంటుంది. సుధాకర్ గారు ఆ మాటకి ఆశ్చర్యంగా కాంతమ్మ వైపు చూస్తుంటే కాంతమ్మ, నేను మళ్ళీ వస్తానయ్య గారు, అభయ్ బాబు కోసం వంట చేయాలి అని పైకి లేస్తుంది. అక్షర కోపంగా, నువ్వే చేయాలా, ఉందిగా కాబోయే పెళ్ళాం, తనతో చేయించుకుంటాడులే, నువ్వు కూర్చో అంటుంది. కాంతమ్మ ఏం చేయలేక సరే అంటూ కూర్చుంటే సుధాకర్ గారు ఏమైందో కనుక్కో అంటూ కాంతమ్మ సైగ చేసి పెరట్లోకి వెళ్తారు. సుధాకర్ గారు అటు వెళ్ళగానే కాంతమ్మ, ఏమైంది అక్షరమ్మ అంత కోపంగా ఉన్నావు మీ బావ మీద అంటుంది. అక్షర కోపంగా, బావ నాకు మాత్రమే కాదుగా, ఆ చిత్రకు కూడా బావనేగా, అందుకే దాంతో బాగానే వేషాలు వేస్తున్నాడు అంటుంది గొనుగుతూ. కాంతమ్మ అనుమానంగా, అభయ్ బాబు ఏమైనా అన్నాడా అక్షరమ్మ, ఎప్పుడు లేనిది వాళ్ళు అంత కోపంగా ఉన్నారు అంటుంది ఏం జరిగిందో తెలియక. అక్షర, ఏమన్నా అనుంటే పెద్దగా ఫీల్ అయ్యేదాన్ని కాదు కాంతమ్మ, ఆ పెంటమొహం అనుకుని నిద్రలో నాకు ముద్దు పెట్టేశాడు, దాని గురించే కలవరింతలు అంటుంది ఏడుపు మొహంతో. కాంతమ్మ ఆశ్చర్యంగా చూస్తూ, చిత్ర గురించా అంటుంది. అక్షర, మరి బుజ్జి బుజ్జి అంటూ ఎంత ప్రేమగా పిలుస్తున్నాడో దాన్ని, ఇంతేనా, నాలుగు రోజుల్లో పెళ్లి చేసుకోబోయే వాళ్ళమే కదా అంటూ ఎన్ని వేషాలు వెయ్యాలో అన్ని వేషాలు వేశాడు. అర్ధరాత్రి ఇంట్లో రాకుండా ఉండి ఉంటే ఆయన గారి పిచ్చి చేష్టలకి ఓవర్ యాక్షన్ రెండు పీకేదాన్ని అంటుంది కోపంగా. కాంతమ్మ బయటకు వెళ్తుండడం చూసిన అభయ్ కూడా వస్తాడు, ఏం మాట్లాడుకుంటారో చూద్దామనని. అక్షర కొట్టేదాన్ని అనగానే, వామ్మో దీని బాగా కాలినట్టుందిగా, నన్నే కొట్టాలి అనుకునేంత రియాక్ట్ అయ్యిందంటే నేను మరీ అంత ఓవర్ చేశానా అనుకుంటాడు. కాంతమ్మ, నువ్వు అనుకునే అలా చేసుంటాడులే అక్షరమ్మ, ఎంతైనా అభయ్ బాబుకి మీరంటే ప్రాణం కదా అంటుంది. అక్షర, నేను అలానే అనుకున్నాను, కానీ నైట్ మీ అయ్యగారి డ్రీమ్స్లో అందులో వేసిన డైలాగ్స్ విన్నాక అర్థమైంది అయ్యగారి బాధ ఎవరి కోసమో అంటుంది వెటకారంగా. అభయ్ ఆశ్చర్యంగా, బుజ్జి నువ్వేనా ఇది? నా మీద ఇంత కోపం ఏంటే? ఒంటరిగా దొరికితే నిజంగానే కొట్టేలా ఉన్నావు కదే. నిన్ను కాకుండా ఆ ప్లేస్లో ఎవరిని ఊహించుకునే రాక్షసి. నేను కాపురం అంటూ చేస్తే అది నీతోనే, పిల్లల్ని కనేది కూడా నీతోనే బుజ్జి. అలాంటి చిచి రొమాన్స్ కోసం ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ కోసం ఇంకొకరి దగ్గర చచ్చినా వెళ్ళనే, ఎవరిని కూడా దగ్గరకు రానివ్వను అనుకుంటాడు. అక్షర ఉక్రోషంగా, రెండు రోజులు ఆ మనిషి దూరంగా ఉన్నానో లేదో అప్పుడే నా మీద ఉన్న ప్రేమ మర్చిపోయి ఆ దొంగ మొహం దాని మీద ప్రేమ మొదలు పెట్టేశాడు అంటుంది. కాంతమ్మ, అక్షరమ్మ ఏంటిది మీరేనా ఇలా మాట్లాడుతుంది? మీ బావగారిని ఎవరు ఒక మాట కూడా అన్నెవరు, అలాంటిది మీరే ఆయన్ని ఇలా తిడుతున్నారు అంటుంది. అక్షర కాంద్ర అక్షర కాంతమ్మకు మాత్రమే వినిపించేలా, మీ అభయ్ బాబు మీ అభయ్ బాబు గారు ఏం తక్కువైన వాళ్ళు కాదు, మనం ఏం మాట్లాడుకుంటున్నామో అని వినడానికి నీ వెనకే వచ్చాడు, ఎప్పుడు ఉండే చోటు నిలబడి మన మాటలు వింటున్నాడు, కావాలంటే గమనించు అంటుంది. కాంతమ్మ, అంటే ఇదంతా కావాలనే అంటున్నారా అంటుంది ఆశ్చర్యంగా. అక్షర కోపంగా, లేకపోతే దాన్ని తీసుకుని షాపింగ్ వెళ్ళమని నాకే చెప్తాడా, అది కూడా దానికి నచ్చినవే కొనాలంట అంటుంది. కాంతమ్మ, అక్షరమ్మ మీరు మామూలు వాళ్ళు కాదమ్మా అంటుంది. అక్షర, ఆ బావ తగ్గ పెళ్ళాం అంటే ఈ మాత్రం ఉండాలి, లేదంటే మీ అయ్యగారి కోపాన్ని తట్టుకోవటం ఎవరి వల్ల కాదు అంటుంది. అభయ్, ఇంతసేపు దాని బాధనంతా చెప్తూ నన్ను తిడుతూ అరుస్తూ మాట్లాడుకున్నారు, కానీ ఇప్పుడేంటి అంత నెమ్మదిగా మాట్లాడుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉంటే సుధాకర్ గారు అభయ్ భుజం మీద చెయ్యేసి, ఏంట్రా ఇక్కడే నిలబడి ఆలోచిస్తున్నావు, నా కూతుర్ని ఇంకా ఎలా ఏడిపించాలా అనా అనగానే అభయ్ ఆయన వైపు సీరియస్గా చూస్తూ, నీ కూతుర్ని ఏడిపించడం తప్ప మాకు ఇంకో పని లేదు మరి అంటాడు. సుధాకర్ గారు, ఒక మాట అంటే మాత్రం ఉక్రోషం పొడుచుకొస్తుందిగా అంటారు. అభయ్, మామ తగ్గ అల్లుణ్ణి కదా అంటాడు. సుధాకర్ గారు, ఆ కరెక్టే, నీకు కాబోయే మామ అలవాట్లు రావాలే, లేకపోతే వాళ్ళతో కష్టం అంటారు. అభయ్ విసుగ్గా, చిచి వాళ్ళ గురించి ఎవరన్నారు, నేనంటుంది నీ గురించి అంటాడు. సుధాకర్ గారు, నా కూతుర్ని చేసుకునే అదృష్టం నీకు లేదులే, కానీ ఏంటి ఎలా వచ్చావు అంటారు. అభయ్, ఏ నీ కూతురు పెద్ద దేవకన్యనా అంటాడు. సుధాకర్ గారు, బంగారు బొమ్మరా, తను చేసుకోవాలంటే ఎక్కడో మచ్చేసుకుని పుట్టుండాలి అంటారు. అభయ్, అబ్బో మీరే పొగుడుకోవాలి మీ కూతుర్ని అంటాడు. సుధాకర్ గారు, నేను కాక నువ్వు పొగుడుతావా అంటారు. అభయ్ ఆ మాటకు అక్షర్ వైపు చూసి, దానికోసం దాని ప్రేమనే త్యాగం చేస్తున్నాను బామ, అది తెలిస్తే మొదట అది బాధపడినా తర్వాత చాలా సంతోషిస్తుంది అనుకుంటాడు మనసులో. ఇక్కడ కాంతమ్మ, అభయ్ బాబు అలా చేస్తుంటే మీకు కోపం రాలేదా అక్షరమ్మ అంటుంది. అక్షర, ఎందుకు రాలేదు, మొదట చాలా కోపం వచ్చింది, అందుకే రూమ్లో నుండి బయటకు వచ్చేసా. బావని బాగా తిట్టుకున్న కాడ కానీ బావ భయం దేనికో తెలుసుకోవాలని, దానికోసం ఫోన్ ఎలాగైనా తీసుకోవాలని మళ్ళీ వెనక్కు వచ్చా. అప్పుడే బావ తన ఫోన్లో ఎవరిదో ఫోటో చూస్తూ కనిపించాడు. మధ్య మధ్యలో బుజ్జి అంటున్నాడు. ఏ ఫోటో ఏంటో చూద్దామని విండో దగ్గరకు వెళ్ళాను. బావ నా ఫోటో చూస్తూ ప్రేమగా, కోపం వచ్చిందా బుజ్జి, నిన్ను ఏడిపిద్దామని కావాలనే అలా చేశానురా అంటూ మాట్లాడుతున్నాడు. కాకపోతే నా మీద అంత ప్రేమను ఉంచుకుని దాన్ని దాచిపెట్టి నా మీద కోపాన్ని మాత్రమే చూపిస్తూ నాతో క్లోజ్గా ఉండడానికి దాన్ని అడ్డం పెట్టుకున్నాడు చూడు, అది నాకు నచ్చలేదు. ముద్దు పెట్టేటప్పుడైనా ఒకసారి నా పేరు తీస్తే ఏం పోతుంది, ఆ ముద్దు నాదే అయినా నాకే పెట్టినా నా స్థానంలో ఎవరో అన్నట్లు అనిపించేలా పెట్టాడని కోపం. ఒక్కసారి, ఒకే ఒక్కసారి ప్రేమగా అక్షరాన్ని పిలిచినా లేదా తనకిష్టమైన బుజ్జి అనే పిలిచే నిన్ను ముద్దు పెట్టుకోవాలను ఉందే, నిన్ను ముద్దు పెట్టుకోవాలని ఉందే, పెట్టుకోనా అంటే నేనేమైనా కాదు అంటానా అంటుంది. కాంతమ్మ నవ్వుతూ, సరిపోయారు బావ మరదళ్ళిద్దరూ, మీరేంటో మీ ప్రేమలేంటో, మీ మధ్య ఉండి మాకు పిచ్చి పట్టేలా ఉంది అంటూ కాంతమ్మ పైకి లేస్తుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.